సారథులు ఆరుగురు, చెన్నాకొరలు మూడు. సమయం పదహైదు నిమిషాలు. కుడి ఎడమ బార్డర్లైన్ టచ్ కాకూడదు. మోచేయితో గుద్దరాదు, జాయింట్ గా రెండు చేతులతో కొట్టరాదు, కామతో పొడవరాదు. కాడి విరిగినా, పట్టెడు విరిగినా, గొలుసు తెగినా అదనపు సమయం ఇవ్వబడదు. గమనించాలి సారథులు. కార్యక్రమానికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేట్ చేయరాదు. స్కౌట్ టీం ద్వారా గౌరవ ముఖ్య అతిథులు, బహుమతి దాతలు, గ్రామ పెద్దలకు సగౌరవమైన స్వాగతం సుస్వాగతం. పీఈటి రవి సార్ గారి సారథ్యంలో స్కౌట్ టీము స్వాగత కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి నిర్వహించినటువంటి పీఈటి రవి సార్ గారు కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. స్కౌట్ టీము పిల్లల చేత ఘనమైన స్వాగతం దాతలకు మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి, స్కూల్ యాజమాన్యానికి, టీచర్లకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. కార్యక్రమానికి రెండు ఛానళ్లు ఉన్నాయి. యూట్యూబ్ ఛానళ్లు Varsha Ongole Bulls కార్యక్రమం యూట్యూబ్ నుండి లైవ్ ఉన్నది. మరియు రిషి క్రియేషన్ రెండు ఛానళ్లు యూట్యూబ్ ద్వారా ప్రత్యేక ప్రసారం లైవ్ ఉన్నది. మన కార్యక్రమానికి బండలాగుడు పోటీలు ఇదే కాదు, ఎక్కడైనా లైవ్ నిర్వహిస్తే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నోటిఫికేషన్ మీకు అందుబాటులోకి వస్తుంది.
మొదటి రోజు వృషభాల బలపరిచిన కార్యక్రమానికి గౌరవ పెద్దలు, కార్యక్రమ దాతలు మరి సగర్వంగా జడ్పీ స్కూల్ కొణిదెల స్కౌట్ టీంతో స్వాగతం తెలియజేస్తా ఉన్నాము. మొదటి రోజు పాల పండ్ల విభాగము, నాలుగు పండ్ల వృషభాల విభాగంలో మరి ముందుగా వేదికపైకి రావాల్సిందిగా గౌరవ సర్పంచ్ గారు నవీన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాము. ఆ శ్రీ నవీన్ గారు కొణిదెల గ్రామ సర్పంచ్. అదేవిధంగా కార్యక్రమానికి దాతలందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా పూజా కార్యక్రమంకు చేస్తా ఉన్నారు. Please sir, please come on stage. పైకి రండి సార్. అధికారులు రెడీ చేస్తాను కదా, రెడీ చేస్తాను.
చిరచు వస్తుందని
పైకి రండి అన్న.
కొట్టరా మీరు కొట్టరా నేను కొట్టా.
ఈనాటి కార్యక్రమానికి దాతలందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా మరి సాంప్రదాయమైనటువంటి
వస్తుంది. యాద వేసిన సినిమా
స్కౌటింగ్
బాగుంది.
రైట్, మొట్టమొదటి ఎడ్ల కార్యకర్తకు సాంప్రదాయమైనటువంటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా, పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా దాతలందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాము. స్కౌటింగ్ కలంబై.
కానీ మీరు కానీ కార్యక్రమంలో సాలే బాలన్న గారు వారం మొదటి రోజు మొదటి రోజు నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గౌరవ పెద్దలు, బండదాతలు మరియు బహుమతి దాతలు అందరూ సంయుక్తంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రైట్, కార్యక్రమానికి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు గౌరవనీయులు కె శివ గారు, కె జనార్దన్ గారు జనార్దన్ గారు మరియు తండ్రి లక్ష్మణాచార్య గారు పీమాట నందికొట్కూరు వారు మన కార్యక్రమానికి నలభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా వారిని కమిటీ వారి తరపున సగౌరవమైన స్వాగతం, సుస్వాగతము. రెండవ బహుమతి ముప్పై వేల దాతలు కీర్తిశేషులు దండు రెండవ దాతలు కీర్తిశేషులు దండు ఎల్లన్న గారి కుమారుడు దండు నరసింహుడు గారు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
మూడవ బహుమతి ఇరవై వేలు శ్రీమతి ఆవారి విజయగౌరి తండ్రి వేలే నాగార్జున గారు వారు కూడా పాల్గొనాలి.
నాలుగో బహుమతి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు ఒంగోలు జాతి పశు ప్రేమికులు తత్తూరు శ్రీ సుంకన్న గారు పాల్గొనాలి పూజా కార్యక్రమంలో.
ఐదవ బహుమతి ఎనిమిది వేలు దాత శ్రీ గొల్ల చంద్రయ్య కుమారులు డాక్టర్ సతీష్ అండ్ అశోక్ వాళ్ళు కూడా పాల్గొనాలి.
ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు గంగపుత్ర సంఘము కొనిదేల వారు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
వీరితో పాటు మాకు అన్నిటికీ సహకరిస్తున్నటువంటి ఎస్ కిరణ్ కుమార్ గారు మరియు రైతు సంఘం మొత్తం అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
గౌరవ సాలి కిరణ్ కుమార్ గారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు, కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్ప భాగస్వామి, వారితో పాటు కమిటీ వారు, బండదాతలు, గౌరవదాతలు, కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పలు ఒకరి నేల అందరికీ పేరు పేరున పూజా కార్యక్రమంలో పాల్గొని మొదటి ఎత్తున సాంప్రదాయమైన పూజా కార్యక్రమం నిర్వహించి పగ్గాలు పట్టి సారథ్యం వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మధ్య కాంపిటీషన్ ఒకరి నేల
సిగ్నల్ లేదు, సిగ్నల్ ఉరువి లేదు. Varsha Ongole Bulls signal చాలా వీక్గా ఉంది.
జత వదలక ముందరిని ఐదు నిమిషాలు ముందుగా ఉండాల్సిందిగా కమిటీ వారి నిర్ణయము, అందుకు అందరూ సహకరించాలి. దండు నరసింహుడు గారు పాల్గొనాలి. పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. నవీనన్న దాతలకు ఫోటోస్ కార్యక్రమము సన్మానమా? ఎవరెవరు చేస్తున్నారు? నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇటు సైడ్ ఇయ్యరు, మీరు ఫోటో వస్తుంది బాబు, మీరు ఎలా సైడ్ ఇయ్యరు. కానీ ఏ దాతలకా యజమానికా? ఎద్దుల యజమాని గౌరవనీయులు గాజుల కుమారస్వామి గారికి కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పంలో మొదటి బహుమతి దాతలు జనార్దన్ గారు, దండు నరసింహుడు గారు, రెండవ బహుమతి దాతలు బండదాతలు వారు, మిగతా దాతలు కార్యక్రమ నిర్మాణ పెద్దల దృఢ సంకల్పంలో వారి చేత దృశ్యాల సన్మానం. గట్టిగా చెప్పట్లు చెప్పట్లు. గౌరవ అన్న సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, ఫోటో తీయాలా, ఫోటో తీయాలా, సైడ్ సైడ్ ఫోటో వస్తుంది, ఫోటో ఫోటో ఫోటో. గౌరవ మొదటి బహుమతి దాతలు మరియు రెండవ బహుమతి దాతలకు కమిటీ వారి చేత దృశ్యాలతో సన్మానము. గౌరవనీయులు
అన్నా శైలు వెనక్కి రా అన్న.
గౌరవ లక్ష్మయ్య ఆచార్య గారు పెద్దలు వారికి, జనార్దన్ గారికి, దండు నరసింహుడు గారికి కార్యక్రమ ఈయన పేరు అన్న పేరు ఏం పేరు? ఈయన ఈయన మధ్యలో ఈయన మధ్యలో గౌరవ నాగార్జున గారు గంగపుత్ర సంఘం వారికి మరియు వారి విజయ గౌరవ తండ్రి వేల నాగార్జున గారు మరియు అందరి దాతలకు దృశ్యాలతో సన్మానము. చప్పట్లు కొట్టది నోటి కార్యక్రమం ఏం చేయాల? మూడు రోజుల కార్యక్రమానికి నాంది ప్రస్తావన మొదలు పెడుతున్నారు గౌరవ పెద్దలు. నవీనన్న పైకి ఎవరికి పగ్గాలు నాకు ఇటు చెప్తున్నాను, వాళ్ళు ఈడుంటే మిమ్మల్ని
మన కూడా నాన్నంటే
గౌరవనీయులు ఒంగోలు జాతి పశు ప్రేమికులు మన కార్యక్రమానికి మొదటి బహుమతి దాతలు భారీ ప్రైజుమని నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి ఒంగోలు జాతి పశు ప్రేమికులు గౌరవ కె జనార్దన్ ఆచార్య గారు పగ్గాలు వారి సువర్ణోత్సవముల విధిగా పగ్గాలు పట్టి సారథ్యం వహించి మొదటి జతన ప్రారంభించాల్సిందిగా కమిటీ వారి తరపున సగౌరవమైన స్వాగతం, సుస్వాగతం. మొత్తము మిగతా దాతలందరూ పాల్గొనాలి. రెండవ బహుమతికి సంబంధించిన దండు నరసింహులు గారు, మూడవ బహుమతికి సంబంధించిన గౌరవనీయులు దాతలు అవారి విజయ గౌరి తండ్రి వేల నాగార్జున గారు మరియు తర్తూరు సంకన్న గారు, కొల్ల చంద్రయ్య కుమారులు డాక్టర్ సతీష్ అశోక్, గంగపుత్ర సంఘం అందరూ పాల్గొనాలి. ప్రారంభ ఉత్సవాలు మొదటి దాత భారీ ఫయ్యమని నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి ఒంగోలు జాతి పశు ప్రేమికులు కె జనార్దన్ ఆచార్య గారు. అన్న పైకెత్తారా స్వామి? పై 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 కొట్టుకుని. ఓకే, చెప్పండి చెప్పండి. నాలుగు విభాగానికి ప్రారంభకులు గౌరవ ముఖ్య అతిథులు కె జనార్దన్ ఆచార్య గారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు. వారు మన కార్యక్రమానికి రావడం సంతోషం, శుభసూచకము. కమిటీ వారి తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. నువ్వు అయిపోయిందా? జగదనా? Okay okay okay.
Varsha Ongole bulls.
గ్రౌండ్లో కమిటీ వారు మినహాయించి గౌరవ పెద్దలు అందరూ వేదిక ఆశీస్సులు కావాలి. లోన మెయింటెనెన్స్ అంటే నిర్వహణ గమనించే వాళ్ళు మాత్రమే ఉండాలి. దాతలు అందరూ వేదిక ఆశీస్సులు కావాలి. గౌరవ పీమాట్ వారు, జనార్దన్ ఆచార్య గారు వేదిక ఆశీస్సులు కావాలి. తండ్రి నరసింహులు గారు, మిగతా దాతలు తదితరులు అందరూ కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న యథ కార్యక్రమంలో మొట్టమొదటి జత అయినటువంటి గౌరవ శ్రీ చెన్నసోమేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గాజుల కుమారస్వామి గారు, చిన్ననేలటూరు గోనెగండ్ల మండల్, కంబైన్డ్ K.హనుమంతు సన్నాపు కేశన్న, బండగట్టు గ్రామం, దేవనకొండ మండల్, కర్నూలు జిల్లా వారు మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశారు. ఒక్కొక్క జతకు ఈ రోజు నాలుగు పళ్ళ విభాగానికి పదహైదు నిమిషాలుగా సమయం నిర్ణయించబడింది. వెళ్ళే రౌండ్ రెండవ రౌండ్.
ఎడమవైపు బండగట్టుది, కుడివైపు గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటారు. రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ఒక్కొక్క జతకు సమయము పదహైదు నిమిషాలుగా ఉన్నది. వచ్చే రౌండ్ రెండవ రౌండ్ గౌరవ గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటారు. రెండవ జత, మూడవ జత లేదు నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాలి. నాలుగు తదనంతరం ఐదవ జత టి అశోక్ దాసరపల్లి వారు కానీ సిద్ధంగా ఉండాలి. గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటారు. కుడివైపు, ఎడమవైపు కె హనుమంతు బండగట్టు. మూడవ రౌండ్ పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటూరు కంబైన్డ్ కె హనుమంతు బండగట్టు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. మరొకసారి నిబంధన, సమయం పదహైదు నిమిషాలు, సారథులు ఆరుగురు, చర్నాకోలలు మూడు, కుడి ఎడమ బార్డర్ లైన్ టచ్ కాకూడదు, జాయింట్ గా రెండు చేతులతో కొట్టరాదు, కామతో పొడవరాదు, తోక ముట్టుకొనరాదు. నిబంధన మేరకు తోలి కమిటీ వారికి సహకరించాల్సిందిగా రథసారథులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మన వాళ్ళు కమిటీ వాళ్ళు కానీ అందరూ ఒకటే చోట ఉండకుండా తగు మాత్రమే లోనుండి మిగతా వారు డయాస్ మీద ఉండాలి. అవును అవును.
నాలుగవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు ఇప్పటి వరకు బ్రహ్మాండంగా పోరాటం చేస్తున్నాయి. ఒక్కొక్క జతకు సమయము పదహైదు నిమిషాలుగా ఉన్నది. తదుపరి నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాలి. మీకన్నా ముందు జతలు క్యాన్సిల్ అయినాయి. కాడిమాను కోపుతాలు కట్టుకొని సిద్ధంగా ఉండాలి. దండు వెంకటేశ్వర్లు గారు నీలకంఠ మణికంఠ ఎద్దులో సిద్ధంగా కాడిమాను కొత్తలు కట్టుకొని రావాలి, లేట్ చేయరాదు. ఐదో రౌండ్ వైపు వెళ్తున్నాయి. ఆహాహా, అవురు అవురు. ఐదవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేశారు. ఒక్కొక్క జతకు సమయము పదహైదు నిమిషాలుగా ఉన్నది. వెళ్లే రౌండ్ ఆరవ రౌండ్ గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటారు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటూరు కంబైన్డ్ కె హనుమంతు సన్నాపు కేసన్న బండగట్టు. అవును అవును మిత్రమా, వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఒక చేయి ఒక చేయి మాత్రమే వాడాలి, నిబంధన మేరకు తోలాలి. చాలా ఏళ్ల నుండి విశేష అనుభవం కలిగినటువంటి గౌరవ పెద్దలు కమిటీ వారు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పైబడి బండలాగుడు కార్యక్రమం నిర్వహిస్తున్నారు గౌరవ పెద్దలు.
ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, వచ్చే రౌండ్ ఏడవ రౌండ్ గౌరవనీయులు గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటారు. తదుపరి నాలుగో జత వారు సిద్ధంగా రావాలి. నాలుగో జత నీలకంఠ మణికంఠ జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేట్ చేయరాదు.
ఓ లోపల రాదు నువ్వు.
బాబు తిని పేపర్లు లోనేద్దామా, బుడ్డలు జోలో పెట్టుకో. పేపర్ లోనేస్తే ఎవరు తీయాలి? బుడ్డలు తినేళ్ళు ప్రేక్షకులు తిని ఆ జోబులో పెట్టుకుని పేపర్ కోట్ల మాత్రం వేయగరి. మీరు అమ్మేటోళ్ళు కానీ చెప్పారు, ఆ పేపర్ ఉన్నాక మిగిలినాక జోబులో పెట్టుకుని పక్కకు పోయారు. ఇక్కడ లోనేస్తే ఏరేది ఎవరు? వాళ్ళేం పొద్దు ఒక బుడ్డలు తింటారు, సరిగా లోనేస్తారు. ఏడవ రౌండ్ పూర్తయినది.
కుర్చీ వేసుకున్నా అవతల పో, అవతల అవతల.
రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటారు. దయచేసి కమిటీ వారికి సహకరించాలి. కుడివైపు గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటూరు, ఎడమవైపు K.హనుమంతు బండగట్టు గ్రామం, దేవనకొండ మండల్, కర్నూలు జిల్లా పుత్తజత వారు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ వైపు పయనిస్తున్నాయి. తదుపరి నాలుగవ జత వారు సిద్ధంగా రావాలండి. కాడిమాన కొప్పుదాలు పట్టేడు అన్ని బయట కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అస్సలైన కాంపిటీషన్ అని కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మిస్ అయితే లాస్ అవుతారు ప్రేక్షకులు.
Rishi creation, Varsha Ongole bulls రెండు ఛానల్ ఉన్నాయి మన కార్యక్రమానికి. యూట్యూబ్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం ఉన్నది, లైవ్. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ బంధువులకు కానీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కాదు, ఎక్కడైనా బండలాగుడు పోటీలు నిర్వహిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, ఎంబడి సమాచారం వస్తుంది, ఈ రోజు ఈడ ఉంది అని. సమయము నాలుగు నిమిషాలున్నది. గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటారు. ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేశారు. ఒక్కొక్క జతకు సమయము పదహైదు నిమిషాలుగా ఉన్నది. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటారు. Varsha Ongole bulls, Rishi creation రెండు ఉండవు. అవును అవును. సమయము రెండు నిమిషాలున్నది.
ఇప్పుడిప్పుడే లేత దూడలు రీసెంట్గా పాల్గొనడం జరిగింది. ఇంకా బేటాలు గీటాలు కండిషన్ అయిన బేటాలు లేవు. వాటి శక్తి మేరకు బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. గాజుల కుమారస్వామి గారు చిన్ననేలటూరు కుడివైపు, ఎడమవైపు K.హనుమంతు బండగట్టు గ్రామం. తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశారు. రైట్, సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. తదుపరి జత వారు కాడిమాన కొప్పుతాళ్ళు కట్టుకొని రంగానికి సిద్ధంగా రావాలి. నాలుగవ జత నీలకంఠ మణికంఠ ఎద్దులు రావాలి. తదుపరి జతగా రెడీ ఉన్నా రెడీ ఉన్నా. హలో, ముప్పై సెకండ్లు ఉన్నది.
దారం ఉంటే పట్టుకొని పోయి.
అన్నా చెప్పునా, యాది యా జత? అది నీకు వాట్సాప్ పెడతా ఉండు ఇప్పుడు.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసిన గాజుల కుమారస్వామి గారు చిన్ననేలటూరు కంబైన్డ్ K హనుమంతు గారు సన్నప్ కేశన్న బట్ట బండగట్టు గ్రామం దేవనకొండ మండల్ కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో తొమ్మిది పట్టెలు తిప్పి రెండు వందల ముప్పై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు రెండు వేల తొమ్మిది వందల ముప్పై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి లాగిన మొదటి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల ముప్పై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగాయి. ఇక తదుపరి జతలు కార్యక్రమంలో నాలుగో జత వారు సిద్ధంగా రావాలి. రెండవ జత లేదు, మూడవ జత దేవుని చిటిగా ఉన్నది. దండు వెంకటేశ్వర్లు గారు కొణిదెల గ్రామం.